ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రథమ స్వాతంత్ర యోధుడు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రథమ స్వాతంత్ర యోధుడని, ఆయన తిరుగుబాటు జాతీయ ఉద్యమానికి ఎంతో ప్రేరణ ఇచ్చిందని రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. రేనాటి సూర్యచంద్రుల విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ఉయ్యాలవాడ నూట డెబ్బై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈస్టిండియా కంపెనీ దోపిడీ, ఆధిపత్యాలను ఎదిరించిన సాహసి అని కొనియాడారు. రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి కావడం వల్లే చరిత్రకారులు ఆయనను విస్మరించారన్నారు. నరసింహారెడ్డి చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చడంతో పాటు ఆయన వర్ధంతి, జయంతులను ప్రభుత్వం నిర్వహించాలన్నారు. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రూపనగుడి గ్రామానికి చెందిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారసుడు కర్నేటి మహేంద్రనాథ్ రెడ్డి, ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి, పద్మప్రియ చంద్రారెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ హరేంద్రనాథ్, సంఘాల నాయకులు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
హరేంద్రనాథ్ గారిని ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత సేవలు అమోఘం. వారిని వేదికపైకి. అలాగే మరొక అతిథి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు చెబితేనే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ ఒక మహేంద్ర రెడ్డి గారు కూడా మన వేదిక సమీపంలో ఉన్నారు. వేదిక మీదకి రావాల్సిందిగా, ఆ తర్వాత వారు హాజరవుతారు. మరొక గీతాన్ని ఆలపించి కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా.
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ.
తొలినాళ్లలోనే, అంటే స్వాతంత్రోద్యమం ప్రారంభం కాకముందే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడినటువంటి.
సభ అధ్యక్షత వహిస్తున్న హరీంద్రనాథ్ గారి రెడ్డి గారి హరీంద్రనాథ్ గారికి, అదేవిధంగా రెడ్డి సేవా సంఘం అధ్యక్షులైన నాగిరెడ్డి గారికి, రవిశంకర్ రెడ్డి గారికి, హిమ బిందు గారికి, సోదరి అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, వారి వారసులైన మహేంద్ర నన్ను ఆహ్వానించింది ఫణి గారైతేనేమి, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాలు ఆయన ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
నిజంగా నరసింహారెడ్డి గారి విగ్రహం గురించి నాకు ఈరోజు మీరు చెప్తా ఉంటే తెలుస్తాను, కానీ ఎప్పుడు నాకు ఈ సమస్య తెలియదు. నిజంగా ఏదో మనం గతంలో అయితే తెలుసుంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు తప్పకుండా ఎక్కడైనా కూడా జిల్లా పరిషత్లో కానీ ఎక్కడైనా విగ్రహం కూడా జిల్లా పరిషత్ తరఫునే ఏర్పాటు చేసే చేస్తుండే వాళ్ళము. ఆ రోజుల్లో తెలియదు. ఆ రోజుల్లో ఫణి గారు కడపోత్సవాల బుక్ అన్నప్పుడు ఆ బుక్ ఆవిష్కరణ కూడా నేను ఆ రోజు పాల్గొన్న చేసి దాని జిల్లా పరిషత్ తరఫునే హై స్కూల్స్ కూడా ఆ బుక్కులన్నీ కూడా మనం పంపిణీ చేయడం జరిగింది.
హిమబిందు గారు, నిజానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డిలు రాయలసీమలో పుట్టకుండా ఉండి ఉండింటే వాళ్ళు దేశమంతా మారుమోగిపోయి ఉండేవాళ్ళు. ఓ శివాజీ లాగానో, ఓ ఝాన్సీ లక్ష్మీబాయి లాగానో దేశ చరిత్ర అంతా చెప్పుకుంటా ఉండిండేది. వాళ్ళు చేసిన పాపం ఏమిటంటే రాయలసీమలో పుట్టడం. రాయలసీమకు అనాదిగా చాలా అన్యాయాలు జరిగాయి. నీళ్ల విషయంలో అన్యాయం జరిగింది, విద్యా సంస్థల విషయాల్లో అన్యాయం జరిగింది, పరిశ్రమల విషయంలో అన్యాయం జరిగింది, ప్రాజెక్టుల విషయంలో అన్యాయం జరిగింది. అట్లా జరిగిన అన్యాయాల్లో కొనసాగింపుగానే ఈ ప్రాంతంలోని సా సాంఘిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించిన విషయాల పట్ల కూడా అన్యాయం జరిగింది.
కనీసం ముప్పై సంవత్సరాల తలలు చూస్తే ఎవరైనా బ్రిటిష్ పాలకులకు తిరగబడితే ఇలాంటిదే జరుగుతుందని వాళ్ళు చెప్పేదానికోసం అలా చేయడం జరిగింది. కానీ ఆయన వంద సంవత్సరాల తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకొని భారతదేశంలోని యువత అంతా ముందుకు వచ్చింది. బ్రిటిష్ పాలకులను కూడా ఈ దేశం నుంచి తరిమి కొట్టారు. నిజంగా ఆయన ఆదర్శమే అందుకు కారణం. అలాంటి గొప్ప మహనీయుడిని ఈరోజు వర్ధంతిలో పాల్గొనడం నిజంగా నాకు ఎన్ని కార్య ఎన్నో పనులు ఉన్నా కూడా తప్పకుండా పాల్గొనాలి, ఆయనకు నివాళులు అర్పించాలని ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వక్తలంతా కూడా ఆయన విగ్రహాన్ని కడపలో ఏర్పాటు చేయాలా, ఆయన వర్ధంతి సభలో జయంతి సభలో కూడా అధికారికంగా ప్రకటి ప్రభుత్వం ప్రకటించాలని అందరూ కూడా కోరడం జరిగింది. అది కూడా కడపలో కూడా, ఎందుకంటే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి నా వంతు తప్పకుండా నా వంతు సహకారం అందిస్తానని కూడా చెప్పడం జరిగింది. గతంలో మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు జడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు ఏమైనా నిజంగా తెలుసుంటే అప్పుడు అప్పుడు సులభంగా ఆ కార్యక్రమం చేసేవాళ్ళం. తప్పకుండా మంచి కార్యక్రమాలు ఇట్లా పాత్రికేయ మిత్రులు పని కావచ్చు, మీరందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరినీ కూడా నేను మనసారా అభినందిస్తాను.
నా ప్రభుత్వ భూమిలో ఆకేపాటి ఎస్టేట్ ఉందని చెప్పి దీనిపైన జేసీ మీ వివరణ ఇవ్వాలని చెప్పి.